తెల్లవారికి ముందు తలుపు కొట్టి డబ్బులు ఇచ్చిండు రా మూడు వేలు డెబ్బై రూపాయలు ఏదో చంద్రబాబు నాయుడు ఇవ్వనాక నానా మూటలు గీరాడు. ఏంట్రా బావా, చంద్రబాబు నాయుడు డెబ్బై రూపాయలు ఇవ్వనాక నానా మూటలకు దొంతులు అట్టుకొని అన్న. అదే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గోడ మీద బొమ్మన చూసి గొడవలెన్నో గుంట పుట్టేతలకి ఈడు ఆడికి అది ఏమైపోయి ఓడు మాట గీరేస్తాడు రా. నా కొడుకు కొల్లేరే వస్తాడు. నా ఇంకా కొడలాల.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.